హాయ్ అండి అందరికీ, welcome back to Ravalika beauty fashion vlogs. నేను మీ రవళిక. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ముందు వీడియోలో నేను నా పార్టీ వేర్కి యూజ్ చేసే లైట్ వెయిట్ బ్యాంగిల్స్ నేను మీకు చూపించాను కదా. ఈ వీడియోలో నా daily wear use చేసే బ్యాంగిల్స్ని అయితే నేను మీకు చూపించబోతున్నానండి. ఈ వీడియోలో ఈ బ్యాంగిల్స్ అనేవి ఎన్ని grams అయ్యి, ఎంత ప్రైస్లో నేను తీసుకున్నాను అనేది అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియో కనుక మీకు కొద్దిగానే నచ్చినట్టు కనిపిస్తే please like, share and subscribe to my channel. మీరు ఇచ్చిన ఒక్క లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అనేది నా ఛానల్ సపోర్ట్ చేసినట్లుగా అయితే అవుతుంది. మీలాంటి మరికొంతమందికి నా ఛానల్ అయితే రికమెండ్ చేస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఈ వీడియోలో చూపించినది కానీ, నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ కానీ మీకు నచ్చకపోయినా నాకు కామెంట్ రూపంలో అయితే చెప్పండి. నెక్స్ట్ టైం అయితే మార్చుకోవడానికి కన్ఫామ్గా ప్రయత్నిస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ బ్యాంగిల్స్ అనేవి స్టోన్స్ లేకుండా టోటల్ కూడా gold ఉండి చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేసి ఉంటాయండి. మనం gold బ్యాంగిల్స్ ఎప్పుడు తీసుకున్నా సరే స్టోన్స్ లేకుండా ఉన్నవి తీసుకుంటేనే చాలా మంచిదండి. మనం ఎక్స్చేంజ్ చేసినా సరే మనకి ఎక్కువ వేస్టేజ్ అనేది అయితే వేయరు. అదే మనము స్టోన్స్ ఉన్నవి తీసుకుంటే మాత్రం మనం తిరిగి ఇచ్చేటప్పుడు ఎక్కువ మనీ తీసేస్తారండి. అందుకని నేనైతే ఎక్కువగా కూడా స్టోన్స్ లేకుండా ఉన్న gold జ్యువెలరీ తీసుకుంటూ ఉంటానండి. ఈ బ్యాంగిల్స్ని అయితే నేను నా daily wear use కోసం అయితే చేపించుకున్నానండి, కొనలేదు. చూడటానికైతే చాలా తక్కువ grams అనిపిస్తాయి కానీ కాదండి. మనం daily వేర్కి యూస్ చేసే బ్యాంగిల్స్ ఎప్పుడైనా సరే మనం ఏ పని చేసినా సరే వంగిపోకుండా ఉండే విధంగా కొద్ది స్ట్రాంగ్గా చేపించుకుంటేనే మంచిదండి. అందుకని నేనైతే ఇలా చేపించుకున్నాను. ఒకసారి చూడండి, ఈ బ్యాంగిల్స్ లోపల మనకి లోపల ప్లాస్టిక్ బ్యాంగిల్ కూడా లేదు. ఎందుకంటే మనం ఎక్కువ గ్రామ్స్లో తక్కువగా కనిపించే విధంగా మనం చేపించుకున్నాం కాబట్టి దీనికి లోపల బ్యాంగిల్స్ పెట్టాల్సిన అవసరం ఉండదండి. అదే మనం లైట్ వెయిట్లో బ్యాంగిల్స్ తీసుకుంటే మాత్రం కన్ఫామ్గా వంగిపోతాయి కాబట్టి లోపలైతే వాళ్ళు ప్లాస్టిక్ బ్యాంగిల్ అయితే పెడతారండి స్ట్రాంగ్గా ఉండటం కోసం. నేను చెప్పేది ఏంటంటే మన daily wear యూస్ చేసుకుని అయితే మనం ఎక్కువ grams పెట్టి తక్కువగా కనిపించే విధంగా ఉన్న బ్యాంగిల్సే చేపించుకుంటే మంచిదండి. మీకు ఒకవేళ నచ్చితే అలానే చేపించుకోండి. నేను ఈ బ్యాంగిల్స్ని అయితే 30 గ్రామ్స్లో అయితే చేపించుకున్నానండి. అంటే ఈచ్ బ్యాంగిల్ అనేది 15 grams అయ్యిందండి నేను చేపించుకునేటప్పుడు. నేనైతే దీన్ని 2.5 ఇయర్స్ బ్యాక్ అయితే చేపించుకున్నానండి ఈ బ్యాంగిల్స్ని. అప్పుడు నేను తీసుకునేటప్పుడు అయితే గ్రామ్ అనేది 5500 అయితే ఉండేదండి. అంటే 30 grams price అనేది విఏతో కలిపి అయితే నాకు 1,85,000 అయితే అయ్యిందండి. అది విఏ లేకుండా అయితే నాకు 1,65,000 అయితే అయ్యిందండి. అంటే ఈ బ్యాంగిల్స్ నాకు GST VA అంతా కలిపి నాకు 20,000 ఎక్స్ట్రా అయితే పడిందండి. టోటల్ కూడా ఈ బ్యాంగిల్స్ price అనేది 1,85,000 అయితే అయిందండి. మనం gold బ్యాంగిల్స్ ఎప్పుడు వేసినా సరే మిడిల్లో ప్లెయిన్ బ్యాంగిల్స్ కలిపి వేసుకుంటే చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తాయండి. అలాగే మనం ఇదే విధంగా 2 బ్యాంగిల్స్ అనేవి అటు సైడ్ కూడా వేసుకుంటే చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తాయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్.